ఎండాడలో నారెడ్కో నేషనల్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఉత్తరాంధ్ర జోన్ విశాఖ శాఖల ఆధ్వర్యంలో ప్రజా ప్రతినిధులతో మీట్ అండ్ గ్రీడ్ కార్యక్రమం జరిగింది నూతన ప్రభుత్వం ఏర్పాటైన తరువాత ప్రజా ప్రతినిధులను కలిసి విశాఖ చుట్టుప్రక్కల లేఅవుట్లు అపార్ట్మెంట్లు నిర్మాణం చేపడుతున్న నారిడ్కో సభ్యులందరూ కలిసి నిర్మాణ రంగంలో వస్తున్న పలు మార్పులు ప్రభుత్వం అందించవలసిన సహకారాలపై తమ అభిప్రాయాలను వెల్లడించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర నారిడ్కో అధ్యక్షులు గద్దె చక్రధర్ మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఇంటి స్థలం నివాస గృహం సరసమైన ధరలో అందించాలన్నదే నారిడ్కో ఉద్దేశం అని చెప్పారు విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ మాట్లాడుతూ మౌలిక రంగ విస్తరణకు ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగం కూడా కలిసి చేస్తే ఫలితాలు బాగా వస్తాయన్నారు గాజుపాక సభ్యులు రాష్ట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ నూతన ప్రభుత్వం విశాఖపట్నం అభివృద్ధికి నిర్మాణ రంగం అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు విశాఖ అభివృద్ధికి మరియు విధాన నిర్ణయాలలో నారెట్కో సంస్థను కూడా భాగస్వామిని చేస్తామని పేర్కొన్నారు ఆ ప్లాట్ఫామ్ తప్పకుండా తీసుకెళ్తారు మీరు కూడా నారాయణ గారి కమ్యూనికేట్ చేశారు కాబట్టి ఐ బిలీవ్ దట్ ఐ తొందరగా కనెక్ట్ అవుతాయి శాండ్ పాలసీ బండారు గారు అన్నట్టు పుట్టి మన ఒక్క జిల్లాకే ఇబ్బంది ఉంది అంటే మన ఒక్క జిల్లాకి ఏదో పరిష్కారం తప్పకుండా త్వరలో వస్తుందని కోరుకుంటున్నాను మొన్న లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మేము ఆయన కలిసినప్పుడు ఇది దీని మీద కొంచెం చర్చ జరిగింది ఇప్పుడు ఈ వర్షాలు తగ్గిన తర్వాత దీని మీద ఏదో ఒక రెజల్యూషించాలనే మా ఆలోచన కూడా నెక్స్ట్ స్ట్రెచ్ అంతా ఇప్పుడు అది మార్చాలి తప్పకుండా అది మార్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి గారు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది ఆ విధంగా నెక్స్ట్ మీరు ఇది పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్లైఓవర్స్ మెట్రో ఇది డెవలప్ చేయాలి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అన్నారు సో జస్ట్ సార్ నేను ఆల్రెడీ రెండు మూడు వేదికలో కూడా చెప్పడం జరిగింది ఇవాళ సిటీ ద్వారా అయితే హైవే ఫ్రమ్ స్టీల్ ప్లాంట్ అర్కాపల్లి నుంచి కాసే కంచమ్మాదేవి అంతా దాంట్లో ప్రపోజ్ పన్నెండు ఫ్లైఓవర్స్ ఆల్రెడీ ఎన్హెచ్ఐ చేసింది కానీ ఇప్పుడు సీఎం గారు వచ్చినప్పుడు అది చూసి ఒక డిస్కషన్లో ఆయన ఒప్పుకున్నది ఏంటంటే పన్నెండు ఫ్లైఓవర్స్ బదులు అది మర్చి చేసి ఒక ఎలివేటెడ్ కారిడార్ లాగా మనం తయారు చేయగలిగితే అది ఎలామినేటెడ్ స్ట్రెచ్ ఎనిమిది ఫ్లైఓవర్ కలిపి ఒకటి ఇంకో మూడు కలిపి ఒకటి చేస్తే అది ఎలాంగేటెడ్ కారిడార్ లాగా మనం డెవలప్ చేయగలుగుతాము అండ్ అదే దాని మీద మెట్రో కూడా రావాలి అంటే డబుల్ డెక్కర్ అయిపోతుంది అంటే ఎనిమిది మీటర్ల హైట్కి ఫ్లైఓవర్ వస్తుంది దానిపైన మెట్రో వస్తుంది ఇది ఒకటేమో ఇప్పుడు ట్రాఫిక్ కోసం ఫ్లైఓవర్ వెంటనే కట్టేయమంటారు ఫ్లైఓవర్ ఇప్పుడు కట్టేస్తే శాశ్వతంగా మెట్రో కట్టలేదు సో దీంతో కొంత బ్యాలెన్స్ అవసరము ఫ్లైఓవర్ ఇప్పుడు కడితే మెట్రో కోల్పోతాం కాబట్టి ఇప్పుడు మెట్రో మళ్ళీ భవిష్యత్తులో అవసరం అంటే కట్టలేము కాబట్టి ఇది సీఎం గారి లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్ గారు ఇద్దరు రివ్యూ చేస్తున్నారు వాళ్ళకు నిర్ణయం తీసుకున్న వెంటనే నాకు తెలిసి మెట్రో కూడా కట్టాలని అంటారు కాదు కాబట్టి తప్పకుండా డిజైన్ చేసి తప్పకుండా నమస్కారం అండి నా పేరు గద్దె చక్రధర్ నరెట్కో ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ రోజున మన విశాఖపట్నంలో నెరట్కో నార్త్ జోన్ విశాఖపట్నం విజయనగరం చాప్టర్స్ వాళ్ళు మన విశాఖపట్నం నగరంలో గెలుపొందినటువంటి పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారు అలాగే విశాఖపట్నంలో నాలుగు నియోజకవర్గాలు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నియోజకవర్గాల శాసనసభ్యులు మరియు అట్లా గాజువాక అలాగే పెందుర్తి మాడుగుల శాసనసభ్యులు వీరందరూ అట్లాగే పలాస శాసనసభ్యులు గౌశ్రీష గారు చీరాల శాసనసభ్యులు కొండయ్య గారు వీరందరినీ కూడా ఈ రోజున మేము ఇక్కడ పిలిచి వాళ్ళకి సత్కారం చేయటం జరుగుతుంది ఎందుకంటే వీరందరూ కూడా ప్రజలు వాళ్ళని ఆదరించి ఈ రోజున విశాఖపట్నంలో వారిని అత్యధిక మెజారిటీలతో గెలిపించారు గత ఐదు సంవత్సరాలుగా మరి విశాఖపట్నంలో ఎన్నో ఇబ్బందుల్ని అధిగమించి ఈ రోజున ఈ మా అందరం కూడా వ్యాపారస్తులం ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అంతా కూడా నిలదొక్కొని ఈ రోజున ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరితోటి ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెడదాము వీళ్ళని ఒకసారి మీట్ అయ్యి గ్రీట్ చేద్దాము అలాగే మా యొక్క ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ వారి దృష్టిలో ఒకసారి చెప్పుకొని ఈ ఇండస్ట్రీ బాగుంటే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అనేది బాగున్నట్లయితే రాష్ట్ర అభివృద్ధి కూడా బాగుంటుంది రియల్ ఎస్టేట్ రంగం మీదన ఎన్నో రకాలటువంటి ఇండస్ట్రీస్ ఆధారపడి నడుస్తూ ఉన్నాయి సిమెంట్ లైక్ సిమెంట్ కానీ స్టీల్ కానీ అలాగే శానిటరీ పెయింట్స్ ఇలా ఎన్నో ఇండస్ట్రీస్ రియల్ ఎస్టేట్ రంగం మీదన అవుతున్నాయి సో అలాంటి వాటికి కూడాను ఈ యొక్క రంగం బాగున్నట్లయితే అన్ని వ్యాపారాలు బాగుంటాయి దానివల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంటుంది రాష్ట్ర అభివృద్ధి కూడా బాగుంటుంది కాబట్టి ఈ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలు ఇవి కూడా సహకరించినట్లయితే మనకి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి చెందుద్ది అలాగే విశాఖపట్నం కూడా కొత్త పొందులు తొక్కుతుంది ఎందుకంటే విశాఖపట్నం అనేది ఫైనాన్షియల్ డిస్టిక్ట్గా ఒక సిటీగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి క్యాపిటల్ అయినప్పటికి కూడాను ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం డెవలప్ చేయడానికి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడాను ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకున్నది అందుట్లో దీన్ని ఐటీ హబ్గా అలాగే ఫైనాన్షియల్ హబ్గా దీన్ని మనకి సహజ సిద్ధంగా ఉన్నటువంటి పోర్ట్లు అలాగే స్టీల్ ప్లాంటు ఇవన్నీ కూడా రైల్వే జోను ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క విశాఖపట్నం నగరం అభివృద్ధి చెందుద్ది